హాయ్ అండి, బాదం పాలు కనుక ఇలా కనుక ట్రై చేశారంటే బయట బాదం పాలు అసలు కొన్నే కొనరు, అంత రుచిగా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం గుప్పెడు బాదం పప్పుని హాట్ వాటర్లో వేసి పైన పొట్టు తీసేయాలి. 1 లీటర్ చిక్కటి పాలని కాచుకొని పొట్టు పోసిన బాదం పప్పుని 4 టీ స్పూన్ల షుగర్ యాడ్ చేసుకుందాం. షుగర్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి యాడ్ చేసుకోండి. లీటర్ పాలకైతే 4 టీ స్పూన్ షుగర్ అయితే పడుతుంది. ఒక ఇలాచీ వేసుకొని బాదం పప్పుని ఎంత మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చు అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం పాలని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే బాదం పాలు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పాలు మరుగుతున్నాయి కదా, మిక్సీ పట్టుకున్న బాదం పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని పాలను మరిగించుకుందాం. దీంట్లోకి 1 టీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. కస్టర్డ్ పౌడర్ని విడిగా బౌల్లో వేసుకొని కొంచెం పాలని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలిపేసి ఆ తర్వాత ఆ కస్టర్డ్ పౌడర్ని కూడా యాడ్ చేయాలి. బయట కొనుక్కునే బాదం పాలలో కస్టర్డ్ పౌడర్ ఎక్కువగాను బాదం పప్పు తక్కువగానే ఉంటుంది. మన ఇంట్లో చేసుకున్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి పెట్టామంటే బయట బాదం పాలు అసలే కొన్నే కొనరు. ఈ విధంగా చిక్కపడ్డ బాదం పాలని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి మిక్సీలో వేసుకొని ఒకసారి బ్లెండ్ చేసి తీసుకొని చల్లగా కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చాప్ చేసుకున్న బాదం పప్పు పిస్తా పప్పుతో గార్నిష్ చేసి సర్వ్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడిగా కావాలనుకుంటే డైరెక్ట్గా తాగేయచ్చు, చల్లగా కావాలనుకుంటే మాత్రం ఒకసారి బ్లెండ్ చేస్తేనే టేస్ట్ అనేది తెలుస్తుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. Thank you for watching.